శ్రీ రామకృష్ణ పరమహంస శిష్యుడు, జీవితాంతం సనాతన ధర్మాన్ని ప్రబోధించిన మహానుభావుడు అయిన స్వామి వివేకానంద విశ్వమత మహాసభ చికాగోలో సెప్టెంబర్ 11వ తేదీ 1893లో సనాతన ధర్మవాణి వినిపించిన దినం నేడు. అమెరికన్ సోదర సోదరీమణులారా, మాకు మీరిచ్చిన మనోపూర్వకమైన స్వాగతాన్ని పురస్కరించుకొని ఈ సమయంలో మీతో మాట్లాడడం నాకు చాలా ఆనందంగా ఉంది. ప్రపంచంలోని అత్యంత ప్రాచీన యతి సంప్రదాయం తరపున మీకు నా అభివాదాలు. సమస్త మతాలకు, సమస్త ధర్మాలకు తల్లి అనదగ్గ సనాతన ధర్మం పేర మీకు నా అభివాదాలు అంటూ భారతీయ ధర్మం అన్ని మతాలను గౌరవిస్తుంది. చిన్న చిన్న నదులు ప్రవహించి చివరికి సముద్రంలో చేరిన విధంగా అన్ని మతాల గమ్యం భగవంతుని చేరుకోవడమే. దీనికోసం ఎవరూ మతం మార్చుకోవాల్సిన అవసరం లేదు. తమ మతం మాత్రమే గొప్పదని భావించేవారు బావిలో కప్పల్లాంటి వారు అంటూ తమ సందేశాన్ని, మత సహనాన్ని, అన్ని మతాలపై గౌరవాన్ని, సనాతన సంప్రదాయాల యొక్క గొప్పదనాన్ని తమ యొక్క వాణిలో విశ్వ వేదికపై వినిపించి భారతదేశం యొక్క సనాతన ధర్మ పతాకను ఎగురవేసిన వారు స్వామి వివేకానంద. మతమంటే మనిషి మనుగడకు, మనిషి భవితవ్యానికి, మనిషిని సన్మార్గంలో నడిపించడానికి తప్ప విద్వేషాలకు కాదని ఆయన ఆ నేటికి 128 సంవత్సరాల క్రితమే పరమత సహిష్ణుత అనే దాన్ని ఉద్బోధించి ప్రపంచ దేశాల్లో భారతదేశపు యొక్క ఆధ్యాత్మిక విలువలను, సర్వమత సమానత్వాన్ని, తమ మతాన్ని స్వేచ్ఛగా అనుసరించే అవకాశం ఉన్న భారతదేశం యొక్క గొప్పతనాన్ని, వైభవాన్ని ప్రపంచ వేదికపై వినిపించిన మహానుభావుడు స్వామి వివేకానంద. ఆ చికాగోలో ప్రసంగం చేసిన సెప్టెంబర్ 11ను మరొక్కసారి స్వామి యొక్క గొప్పతనాన్ని మనం స్మరించుకుంటూ సనాతన ధర్మానికి, సనాతన సంప్రదాయానికి సంబంధించిన అంశాలను తెలుసుకుంటూ ఆచరించే ప్రయత్నం చేద్దాం. సబ్స్క్రైబ్ ఆచార్య శ్రీ.